V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈరోజు సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్లో మనం ఒక లెజెండ్ దగ్గరికి వచ్చాము. ఏంటంటే వేటగాడు, ఎన్టీఆర్ గారి వేటగాడు సినిమా నుంచి ఆవిడ ప్రస్థానం అనేది కూడా మొదలయ్యి ఆ తర్వాత ఎన్నో శృంగారభరితమైన పాత్రలు చేస్తూ అండ్ కొన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ ఇలా బోల్డ్ ఎంతమంది స్టార్స్తో కూడా యాక్ట్ చేసి ప్రజెంట్ అయితే ఇప్పుడు సీరియల్స్తో మనందరినీ కూడా అలరిస్తూ ఉన్న యాక్ట్రెస్ జయశీల గారు. మరైతే ప్రజెంట్ జయశీల గారు ఇల్లు ఎలా ఉంది అండ్ ఆవిడతో మాట ముచ్చట అనేది కూడా ఈరోజు మన సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్లో మనం మాట్లాడేద్దాం. మరి అయితే లేటెందుకు, వెళ్దాం పదండి. మనం ఇప్పుడు జయశీల అమ్మగారి ఇంటికి వచ్చేసాము. మరి ఎన్నో సినిమాల్లో మనందరినీ కూడా ఎంతగానో అలరించిన జయశీల అమ్మగారి ఇల్లు ఇదే. మరి అయితే ఆవిడని పలకరిద్దాం, ఎలా ఉన్నారా ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. మా నమస్తే.
నమస్తే, బాగున్నారా?
బాగున్నామ్మా, ఎలా ఉన్నారు?
ఆ, చాలా చక్కగా ఉన్నాను.
మీతో ఇంటర్వ్యూ అనేటప్పటికీ బాగా ఎగ్జైట్ అయ్యాను, ఎందుకంటే ఎన్నో సినిమాల్లో మిమ్మల్ని చూసాము.
ఓకే,
సో ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా మాట్లాడదామని.
చాలా చక్కగా ఉన్నాను. ఏదో నలభై తొమ్మిది సంవత్సరాలు ఇండస్ట్రీ ఫినిష్ అయ్యి ఫిఫ్టీలో రన్ అయ్యాం. నేను బాలకృష్ణ గారు అందరూ యాభై సంవత్సరం ఎంట్రీ అనమాట
అందరిది ఒకటేసారి ఎంట్రీయా
అనుకుంటా. ఒక నలుగురు ఐదు మంది ఉన్నాము ఒకేసారి వచ్చిన వాళ్ళం. సిల్క్ స్మిత, ముత్యాలరణ గారు, నేను, తర్వాత బాలకృష్ణ గారు, మొత్తం ఒకసారి ఎంటర్ అయ్యాం. I think so eighty one or eighty nineteen.
okay. తనకైతే మీ ఇల్లు చూస్తూ ఉంటే చాలా బాగుంది. ఒక్కరే ఉంటున్నారా?
లేదు, అమ్మ ఉండేవారు, అమ్మ చనిపోయారు.
ఓకే.
సో నేనును ఆ కుర్రోడు ఉంటాము. మా ఫ్యామిలీ అంతా ప్రొద్దుటూరులో ఉంటారు, ఆ బ్రదర్స్ వాళ్ళంతా.
ప్రొద్దుటూరులో ఉంటారు.
అది
అయితే ఇక్కడ మీరు యాక్ట్ చేసిన షీల్డ్స్ కానీ అన్నీ చూస్తూ ఉంటే ఆ రోజులు బాగా గుర్తొస్తున్నాయమ్మా.
అవును, అదే కదా మాకు మిగిలేది.
చిరంజీవి గారితో యాక్ట్ చేసిన గ్యాంగ్ లీడర్
చిరంజీవి గారితో దగ్గర దగ్గర ఒక పన్నెండు పిక్చర్లు చేసి ఉంటాను.
పన్నెండు పిక్చర్లు. మొదటి సినిమా అమ్మ
ఫస్ట్ పిక్చర్ ఆరణి మంటలు, పట్నం వచ్చిన ప్రతివర్తలు చాలా ఉన్నాయి, గ్యాంగ్ లీడరు బోల్డ్ ఉన్నాయి.
ఆరణి మంటలు. ఓకే
విజయబాబు నాయుడు గారు ఎన్ని సినిమాలు తీశారో అన్ని సినిమాల్లో నేను చిరంజీవి గారు ఉంటాం.
ఓకే. ఆ తర్వాత ఇంకా మరి కోడి రామకృష్ణ గారు, చిరంజీవి గారు మరి చేసిన ఇంట్లో రామయ్య వీధిలో Krishnaiah.
Super duper hit. Kodi Ramakrishna గారికి ఫస్ట్ పిక్చరు, కో డైరెక్టర్గా చాలా చేశాడు ఆయన దాసనారాయణరావు దగ్గర. సో ఈ పిక్చర్ చాలా successful of one year.
Yeah.
ఆ తర్వాత మనం చూడొచ్చు అక్కడ శోభన్ బాబు గారు.
అది ఏమండి ఆవిడ వచ్చింది.
అందులో కూడా చాలా మంచి క్యారెక్టర్ అమ్మా.
అదే మోహన్ బాబు, మోహన్ బాబు గారు కాదు, బాబు మోహన్కు కోట శ్రీనివాసరావు చెల్లెలు, ప్లస్ బాబు మోహన్కు మా భార్య.
కాదు, బాబు మోహన్ గారితో ఉంటుంది. ఓకే, యా.
ఏం భయం లేదని డైలాగ్ చాలా హిట్ అయింది.
కానీ ఇప్పటి వరకు ఎన్నో పాత్రలు ఎన్నెన్నో చేశారు. అండ్ ఇలా చేస్తూ మమ్మల్ని అయితే ఇంకా అలరిస్తూనే ఉన్నారు కాబట్టి సో మీతో ఇంటరాక్షన్ కానీ ఒక ఇంటర్వ్యూ అనేది మనం చేసేసుకున్నాం.
తప్పకుండా.
ఓకేనా? ఓకేమ్మా. అమ్మా, తనకైతే ఎన్నో సినిమాల్లో ఒక శృంగార తారగా కానీ అందరినీ కూడా ఎంటర్టైన్ చేసినారు. అండ్ ఇప్పుడైతే సీరియల్స్తో కూడా మరి ముందుకెళ్తూ ఉన్నారు.
మరి అంతే కదా, మేము ఫీల్డ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాలు రాలేదు. ఈ లోపల ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు వచ్చేసారు. తర్వాత రామానాయుడు గారు అందరు ఇక్కడ ఉంటే నువ్వు అక్కడ చెన్నైలో ఏం చేస్తావు అని తిట్టారనమాట. అట్లాగే ఈయన కూడా కోడి రామకృష్ణ గారు కూడా తిట్టారు. తర్వాత ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఇంతకు మీ జర్నీ అనేది ఎయిటీస్లో మొదలైంది.
సెవెన్ ఎయిటీ
ఎయిటీస్లో మొదలైంది. కానీ చెన్నైలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? మరి హైదరాబాద్ ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు?
ఇప్పుడు ఈ మధ్యనే హైదరాబాద్ వచ్చింది.
ఈ మధ్య షిఫ్ట్ అయ్యారా?
నేను ఫార్టీ ఇయర్స్గా అక్కడే ఉంటున్నాను.
ఓకే ఓకే.
నా పదహారు ఏట వచ్చాను చెన్నైకి. సో నాకు అన్నం పెట్టిన తల్లి ఎవరంటే తమిళనాడు. అంటే నాకు ఒక్కదానికి కాదు, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని ఆదరించి భాషా భేదం లేకుండా అన్ని భాషల వాళ్ళని ఆదరించింది తమిళనాడు.
ఓకే. మరి ఇంతకు ఫస్ట్ సినిమా అనేటప్పటికీ ఖచ్చితంగా అవకాశం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో మొదలైంది.
అవును,
అది కూడా ఏంటంటే రాశి గారి తాతగారి వల్ల. అది కూడా ఏంటి ఆ ఇన్సిడెంట్ అనేది కూడా చాలా గమ్మత్తుగా ఉంది అసలు.
అవును. అది అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నేను వచ్చాను ఫీల్డ్కి. ఇంట్లో చెప్ప పెట్టకంటే మాకు లారీ ట్రాన్స్పోర్ట్ చెన్నైలో ఉంది. చిన్నప్పుడు వచ్చి పోతూ ఉండేవాళ్ళం. కొన్ని కారణాల వల్ల నేను అన్ఎక్స్పెక్టెడ్గా రావాల్సి వచ్చింది. మా మదరు లే చిన్న వయసులోనే మ్యారేజ్ అంటే నాకు ఇష్టం లేదు. I'm a brilliant student of the colleges also.
Okay okay.
So అన్నిట్లో ఫస్ట్, ఒక సోషల్ తప్ప.
<chuckles> ఎందుకు సోషల్ ఏం పాపం చేసింది అసలు?
సోషలు అది సాంఘికం మొత్తం కొన్ని గుర్తుండవు. అదే సైన్స్ కానివ్వండి, మ్యాథమెటిక్స్ కానివ్వండి, ఈజీగా అన్నీ ఇది.
హ్మ్.
తర్వాత స్కూల్లో ఫంక్షన్స్కి అంతా ఫస్ట్ ప్రైజ్లు వచ్చేటివి.
హ్మ్.
అట్లా డ్యాన్సు, తర్వాత కుట్టు మిషను, అన్నీ ఒకటని కాదు అన్నీ నే మా అమ్మ నేర్పించారు.
హ్మ్. ఓకే.
సో హిందీ ప్రాథమిక మధ్యమ పాస్. అలా నా జర్నీ అలా వచ్చిందనమాట.
ఏదమ్మా మొదటి సినిమా ఏంటమ్మా?
యాక్చువల్గా మొదటి సినిమా మనుషులు చేసిన దొంగలు, రిలీజ్ అయింది వేటగాడు.
హ్మ్. వేటగాడు. ఫస్ట్ వేట వేటగాడు అది ఇండస్ట్రీ హిట్ ఆ రోజుల్లో.
వేటగాడు ఫస్ట్ అదే నా మూగి పిల్ల క్యారెక్టరు.
హ్మ్.
టీ తోటలో ఎస్టేట్లో పనిచేసుకునే అమ్మాయి, వీళ్ళు వచ్చి రేప్ చేసేసి నీళ్ళలో ముసలికి వేసి చంపేస్తారు.
సత్యనారాయణ గారు.
ఇంతకు మరి ఫస్ట్ యాక్ట్ చేసిందేమో ఒకటి, కాకపోతే మరి వేటగాడులో ఈ అవకాశం, ఈ జర్నీ కానీ ఏంటి ఎట్లా?
హ్మ్. ఈ జర్నీ అంటే అప్పుడు బాగా సన్నగా అందంగా ఉండేదాన్ని.
హ్మ్.
అంటే చెప్పుకోకూడదు మా అందం గురించి.
లేదు లేదు అమ్మా.
సో ఇంకా వచ్చేసాము ఫీల్డ్కు అనేసేసి దీంతో రామారావు గారు అప్పుడే చెప్పారు, ఈ సినిమాతో వెళ్ళి ఇంటికి వెళ్ళి చదువుకో, ఎందుకంటే రాయలసీమ ఈ వరద బాధ్యతలకు వచ్చారు వీళ్ళందరూ, జమునా గారు, కృష్ణకుమారి గారు, రామారావు గారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఒక టెన్ ఇయర్స్ ఉంటాయి. బాగా పేరున్న వాళ్ళు మా ఫ్యామిలీ. సో ఫస్ట్ నా చేత నోట్ల మాల వేయించారు మా నాన్నగారు ఇంత పాప అప్పుడు.
హ్మ్. మాటలు వేయించారు. హ్మ్.
సో అప్పుడు అలా పరిచయం అయింది. తర్వాత మళ్ళీ పి పుల్లయ్య గారు బామర్ది గారు ఉన్నారు కదా, వెంకట శాంతకుమారి, నాన్నగారు అంతా ఫ్రెండ్స్ కాబట్టి ఎప్పుడైనా సరదాగా వచ్చేవాళ్ళం చెన్నైకి, మా లారీ ట్రాన్స్పోర్ట్ టికెట్ ఉంది కదా అనేసి.
హ్మ్. హ్మ్.
ఓ రోజు ఏదో సినిమా షూటింగ్ దగ్గరికి చూడాలని చెప్తే సాంగ్ జరుగుతుంది.
ఓకే.
అట్లా అట్లా ఇంకా సరే అని చెప్పేసి కొన్ని కారణాల వల్ల not a interested of the field.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత భగవంతుడు మరి కృప ఇచ్చాడు. సో ఏకతాటిగా ఒక ఫైవ్ లాంగ్వేజెస్లో మంచి
కానీ ఇట్లా వేటగాడు సినిమాలో ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత ఏదైనా కానీ
చేసి అది రాసి వాళ్ళ తాతగారు, ఎందుకంటే రాసి తాతగారు వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ సప్లయరు,
ఆ! ఓకే.
వాళ్ళకు ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ కావాలి.
హ్మ్.
సో ఆయన లేదమ్మా నువ్వు చేస్తే బాగుంటుంది సినిమాలని ఆయన సూర్యనారాయణ గారు చూపించారనమాట.
హ్మ్.
చూపిస్తే వెంటనే వీళ్ళు సెలెక్ట్ చేశారు రాఘవేంద్రరావు గారు.
ఓకే.
అట్లా
కానీ మరి ఆ టైంలో చేసేటప్పుడైనా కానీ కొంచెం ఇబ్బంది కానీ ఎట్లుండింది అసలు?
భయం ఏమీ లేదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మాధవన్ మాస్టర్ నా గురువు గారు హార్స్ రైడింగ్, సోల్ ఫైట్ అవంతా నేర్పించారు.
హ్మ్. హ్మ్.
తర్వాత Hema Malini dance master, Vyjayanthimala dance master, నాకు మాస్టరు కృష్ణకుమార్ దార్వార్ అని.
హ్మ్.
సో ఆయన దగ్గర క్లాసికల్ కథక్ నేర్చుకున్నాను.
Okay.
So dare and dash, ఏదైనా కాళ్ళు ఇరిగిపోతాయి, దెబ్బలు తగులుతాయని లేదు, దూకమంటే దూకేసేదాన్ని.
హ్మ్. ఆ!
సో అట్లా వచ్చానమాట.
కానీ అయినా కానీ మీరు ఫిజికల్గా ఏంటంటే ఆ డేర్ అండ్ డాషింగ్, ఆ స్టంట్స్ కానీ దూకడం కానీ అన్నీ చేసినా కానీ ఈవెన్ మనస్తత్వంలో డిసిషన్ తీసుకోవడంలో కూడా మీరు డేర్ అండ్ డాషింగే కదా?
అవును అవునవును.
సో
నేను ఎవరి మాటలు వినను, ఎందుకంటే
హ్మ్.
సైకలాజికల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది. నేను కొంచెం స్ట్రైట్ ఫార్వర్డు.
హ్మ్.
మనకు మంచి చేసేవాళ్ళు ఉంటారు, మనల్ని చెడగొట్టే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో దానివల్ల నేను మంచి తీసుకుంటాను, చెడైతే దూరంగా ఉంటాను.
ఓకే.
నాకు తెలిసిపోతుంది. అది కూడా ఎలా తెలిసిపోతుంది అంటే మెడిటేషన్లో బాగా ఉన్నాం కాబట్టి, మేము సన్నుని చూసి మెడిటేషన్ గురువు గారి దగ్గర ఇది చేసాం కాబట్టి, ఇప్పుడు స్కాన్ ఆగ్నేయ చక్రలో మీ పేస్ట్ స్కాన్ చేస్తే మీ యాక్టివిటీస్ మాకు తెలిసిపోతాయి.
ఓకే. హ్మ్. అంటే ఇప్పుడు నేను ఎదురు కూర్చున్నాను, నా దగ్గర కూడా మొత్తం స్కాన్ చేసేసారా?
<laughs> చేయలేదు.
<laughs>
అంటే అంత గొప్ప ఏం కాదు, అది కంటిన్యూగా ప్రాక్టీస్ ఉంటే వచ్చేది. మధ్యలో గ్యాప్, షూటింగ్స్, దానివల్ల కొంచెం.
ఓకే అండ్ అప్పుడు ఆ వేటగాడు సినిమాతో మీకంటూ మంచి అద్భుతమైన పాత్రతో ఒక గుర్తింపు అనేది కూడా వచ్చింది సినిమా కూడా అద్భుతమైన హిట్ అయింది.
వచ్చింది.
Then ఆ తర్వాత జర్నీ అనేది కూడా
ఆ జర్నీ ఏమైందంటే ఆటోమేటిక్గా త్రిమూర్తి ప్రొడక్షన్స్ డూండి వాళ్ళది ఉండేది. సో టక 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 సినిమాలు వచ్చేసాయి. ఒక రోజుకు మూడు షిఫ్టింగ్లు కూడా.
మూడు షిఫ్టింగ్
మూడు షిఫ్టింగ్లు కూడా చేశాను నేను.
ఓకే.
ఎందుకంటే అప్పుడు ఆర్టిస్టులు ఎవరున్నారు, నేను వచ్చింది నేను సిల్క్ స్మిత, ముచ్చెర్లన్న ఒకసారి ఒకసారి వచ్చాం అందరం. పాత వాళ్ళంతా ఇదే, కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్క దానికి మేము నలుగురం, నేను లేకపోతే చంద్రలేఖ చేసేది, నేను బిజీగా ఉంటే.
ఓకే.
అట్లా మాలో సర్కిల్ తిరిగేది. మేము నలుగురమే. ఇప్పుడు ఈ గ్యా గయాలి క్యారెక్టర్ కానివ్వండి, కామెడీ కానివ్వండి, వ్యాంప్ కానీ. విజయ్ బాబు నాయుడు గారు వచ్చి నువ్వు ఒకే దీనికి వేస్తే బాగుండదు, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉంటే ఏ క్యారెక్టర్కైనా పనికొస్తావు, వ్యాంప్ అయితే వ్యాంప్కి ముద్ర పడుతుందని నన్ను మార్చారు.
ఓకే.
పెద్ద బొట్టు పెట్టేసి బొట్టు కాటుకలు కొన్ని క్యారెక్టర్స్ మంచి తగిలాయి. ఒక టూ సీన్స్ అయినా there is a super duper hit pictures.
Scope ఉన్నది మంచిగా,
స్కోప్ మంచి స్కోప్ ఉన్నట్టు అది. తర్వాత మాదాల రంగారావు గారుతో ఆ బుర్రకథ హైలైట్ అయిపోయేసి దాంతో ఒక మంచి పేరు వచ్చింది. రేపటి పౌరులు, అవన్నీ మంచి సినిమాలు, అరుణ కిరణం, చాలా హిట్ పిక్చర్స్ అన్ని.
ఓకే.
ఆ లోపల టి కృష్ణ గారు డైరెక్టర్ రావడం, ఆ మాదాల రంగారావు, ముత్యాల సుబ్బయ్యని అందరినీ ఇచ్చేయడం. సో అట్లా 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 నా journey.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.